ప్రపంచంలో టాప్ డైరెక్టర్స్లో ఒకడైన జేమ్స్ కెమెరూన్కు మన ఇండియాకున్న సంబంధం ఏంటి? సినిమా చరిత్రలోనే ఇప్పటికీ కూడా హైయెస్ట్ కలెక్టెడ్ మూవీ ఏంటంటే అది అవతార్. సో అలాంటి అవతార్కు, ఆ టైటిల్కు మన ఇండియాకున్న సంబంధం ఏంటనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. స్టార్టింగ్లో అవతార్ మూవీ రిలీజ్ చేసినప్పుడు పీపుల్ అంటే అక్కడ వేరే వేరే కంట్రీస్లో వాళ్ళు అవటార్ అనేసి చదివేవాళ్ళు అనమాట. అయితే దానికి అప్పట్లో ఒక ఇంటర్వ్యూలో జేమ్స్ కెమెరూన్ ఒక క్లారిటీ ఇచ్చాడు. ఏంటంటే, సో చాలామంది అవటార్ అనేసి చదువుతున్నారు, it's not a Avatar, it's Avatar. Actually ఈ టైటిల్ వచ్చేసి నేను డైరెక్ట్గా ఇండియాలో ఉన్న హిందూ కల్చర్ నుంచి తీసుకున్నాను అనేసి ఇంటర్వ్యూలో ఓపెన్గా చెప్పేశాడు. ఆ టైటిల్ ఒక్కటే కాదు, ఏదైతే అవతార్ మూవీ యొక్క మెయిన్ పాయింట్ ఉంటుంది ఏంటది, సోల్ని ఒక దగ్గర నుంచి వేరే బాడీలోకి పంపించి ఆ బాడీని బ్రతికించడం. ఈ పర్టికులర్ థీమ్ అనేది హిందూ గాడ్స్ యొక్క స్టోరీస్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని సోల్ అనేది ఒక బాడీ నుంచి ఇంకో బాడీకి ఈ కాన్సెప్ట్ అనేది క్రియేట్ చేయడం స్టార్ట్ చేశా అనేసి ఓపెన్గా చెప్పేశాడు. సో దీన్ని కొంచెం అర్థమయ్యేలా చెప్పాలి అని అంటే, మన లార్డ్ మహావిష్ణువు ఉన్నాడా, మహావిష్ణువు ఎలా అయితే తన సోల్ని ఒక యుగంలో రాముడిలాగా మారాడు, మరొక యుగంలో కృష్ణుడిలాగా మారాడు, ఇప్పుడున్న కలియుగంలో లార్డ్ వెంకటేశ్వర స్వామిలాగా మారాడు. అంటే different different bodies, but soul ఎవరిది? మహావిష్ణువుదే కదా. సో ఈ kind of concept not only Mahavishnu, శివుడు ఉన్నాడు, శివుడు హనుమంతుడిలాగా వచ్చాడు, ఇలా ఇలా ఎంతోమంది గాడ్స్ ఎన్నో అవతారాలు ఎత్తారు. సో ఈ పర్టికులర్ కాన్సెప్ట్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ యొక్క సోల్ అనేది ఇంకొక బాడీలోకి వెళ్ళి ఆ బాడీ ప్లానెట్లోకి వెళ్తే ఎలా ఉంటుంది అనేసి చేసిన అవతార్ అనేసి ఆ ఇంటర్వ్యూలో చెప్పాడు మామ. అంత పెద్ద మూవీ యొక్క టైటిల్ వచ్చేసి మన ఇండియాలో ఉన్న హిందూ కల్చర్ నుంచి తీసుకున్నది మామ. నా పర్సనల్గా అయితే నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతా మామ. ఆ సోల్ ట్రాన్స్ఫర్ అయ్యే కాన్సెప్ట్ కానీ ఆ టైటిల్ కానీ మన ఇండియా నుంచి మన హిందూ కల్చర్ నుంచి తీసుకున్నాడు అనేసి చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతా. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేసేయండి.